Puppy creations.
Hi అందరికీ, మేమైతే ఇవాళ షాపింగ్కి పోయినాం. ఎవరికి అనుకుంటున్నారా? నాకు కాదు, మా మరదలకి. అగో వచ్చింది చూడండి, నా పక్కన ఉంది తనకి. మేమైతే ఇక లోపల పోతాం. ఫస్ట్ అయితే పోగానే చీరలు ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడైతే ఫుల్ చీరలు, ఆషాఢం ఆఫర్ అంట, కేజీ లెక్కన ఇస్తున్నారు, అందుకే ఫుల్ రష్ ఉన్నారు. ఇక్కడైతే వీడియో not allowed అంట. మేము మాత్రం సెల్ఫీ తీసుకుంటున్నాం, వాళ్ళకి తెలియకుండానే తీస్తున్నాం. ఎక్కడ వీడియో తీసినా వాళ్ళకి తెలియకుండానే తీసిన. మాకైతే ఒక టాప్ నచ్చేసింది, దానికి బిల్లు కూడా చేసేసినాం. చేసిన తర్వాత చూడ్రి, వాళ్ళకి తెలియకుండా ఎట్లా తీస్తున్నాను, అయినా కానీ అబ్జర్వ్ చేస్తుర్రు. ఇందులో ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తుర్రు. ఇందులో అయితే సెకండ్ ఫ్లోర్కి వచ్చినాం. ఇక్కడైతే పట్టు శారీస్, మొత్తం పట్టు శారీస్. ఈ ఫ్లోర్లో మాత్రమే రష్ లేరు. ఇక మేమైతే లిఫ్ట్ ఎక్కి మళ్ళీ కింది ఫ్లోర్కి వెళ్తున్నాం, గ్రౌండ్ ఫ్లోర్కి అయితే పోతున్నాం. ఇక వీళ్ళు చూడు లిఫ్ట్ కోసం ఎట్లా వెయిట్ చేసిర్రు. మేమైతే ఇక కింది ఫ్లోర్కి అయితే మేమైతే సెల్ఫీ తీసుకుంటున్నాం. ఎక్కడ చూసినా సెల్ఫీ తీస్తున్నాం. వాళ్ళైతే మమ్మల్ని అబ్జర్వ్ చేస్తుర్రు, మేము ఎక్కడ వీడియో తీస్తామనో. మేమైతే రెండు టాప్స్ అయితే తీసుకున్నాం ఇక మాంగళ్యలో అయితే. మేమైతే ఇందులో మొత్తం టూ తీసుకున్నాం. ఇక తీసుకొని అయితే బయటికి వెళ్ళినాం. ఇక్కడైతే బిల్స్ చెక్ చేసిర్రు. చెక్ చేసి అయితే బయటికి వచ్చేసినాం. మేమైతే వెళ్తుంటే ఇక్కడ అంకుల్ చూసి మమ్మల్ని వీడియో తీయవా అనేసి అడుగుతున్నాడు. ఆ అంకుల్ దగ్గరికి వెళ్ళి మరీ వీడియో తీసిన నేనైతే. ఇగోండి హాయ్ చెప్పండి అంకుల్కి, అంకుల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుండు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకో షాప్కి వచ్చేసినాం, ఆకృతి అని దాని పక్కనే ఉంది, అందులోకి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మా ఆడపడుచు కూడా జాయిన్ అయింది మాతోటి. ఇక వచ్చేస్తుంది ఆమె కూడా, ఓ వీడియో తీస్తున్నారా అని షాక్ అయింది ఆమె. మేమైతే చూస్తున్నాం ఇక టాప్స్, అందులో కొన్ని అయితే నచ్చినాయి మాకు. ఈ షాప్లో వాళ్ళు అయితే వీడియో తీస్తుంటే మమ్మల్ని అయితే ఏమనలేదు, ఏ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టలేదు మాకైతే. మేమైతే బాగానే ఫ్రీగా వీడియో అయితే తీసుకున్నాం. ఎంతసేపు వీడియో తీసినా కానీ వాళ్ళు ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడైతే జీన్స్ టాప్స్ కావాలంట తనకి, జీన్స్ టాప్స్ అయితే చూస్తున్నాం మేము. ఈ షాప్లో అయితే మాత్రం ఓన్లీ లేడీస్కి సంబంధించి టాప్స్, లెగ్గింగ్స్ అవే దొరుకుతాయంట, శారీస్ అయితే దొరకవంట. టాప్స్ మాత్రం అన్ని రకాల టాప్స్ ఉన్నాయి, వెస్ట్రన్ అయినా అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే, బాగున్నాయి. లెగ్గిన్స్ కూడా దొరికినాయి మాకైతే, కావాల్సిన లెగ్గిన్స్ కూడా తీసుకున్నాం మేమైతే. షాప్ అయితే చూడ్డానికి చూడరు ఎంత బాగుందో అసలు, ఫుల్ స్టాక్ ఉంది అసలు. మేమైతే మా పనిలో మేమే ఉన్నాం, వీడియో అయితే తీసుకుంటున్నాం. చూడుర్రి ఎంత జోక్స్ వేస్తుందో, పోయి హలో ఇయ్యి ఆ బొమ్మకి నీకెళ్ళే చూస్తుంది అనేసి చెప్తుంది. అది అమ్మాయి బొమ్మే, అందుకే పట్టుకోపో అని చెప్తుంది. ఇంకో అమ్మాయి బొమ్మ ఉంటే చూడుర్రి నీలాగే ఉంది అని చెప్పి నన్నైతే ఫుల్ నవ్విస్తుంది అసలు. నా మీద అయితే పంచులు అయితే ఫుల్ వేస్తుంది చూడుర్రి. ఇక ఫోటో అయితే ఎట్లా తీస్తుందో, ఫుల్ అయితే నవ్విస్తుంది. బిల్లింగ్ అయితే అయింది మాది, తీసుకొని బయటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మళ్ళీ పూల సెంటర్కి వచ్చేసినాం. ఇక్కడైతే చాలా షాప్స్ ఉంటాయి అనేసి పూల సెంటర్కి అయితే పోయినాం. ఇక్కడ ఎన్ని తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికి రెండు షాప్స్ అయిపోయినాయి తిరగడం. ఇప్పుడు పూల సెంటర్కి అయితే వచ్చినాం మేము. ఒక లెగ్గిన్ కూడా దొరికింది ఇంకో షాప్లో అయితే కావాల్సింది.
ఇప్పుడైతే ఒక డ్రెస్ తీసుకున్నాం. ఇంకో షాప్లో కూడా చూస్తుంది. బయట తగిలిచ్చినాయి అంటే ఏ షాప్లో బాగుంటే అక్కడికి పోదాం అనేసి అనుకున్నాం. ఇక్కడ మా ఆడపడుచుకైతే పూలు కనిపించినాయి. పూలు కనిపించంగానే కొనేసింది. ఇద్దరం కలిసి పెట్టుకున్నాం కూడా. నడుచుకుంటూ పోతున్నాం. ఇక నడుస్తుంటేనైతే మొత్తం మామిడికాయలే కనిపిస్తున్నాయి. అన్నీ పచ్చడి మామిడికాయలే. ఆల్రెడీ సీజన్ అయిపోయింది. అయినాక కూడా మొత్తం చూడుర్రి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. అసలు ఈ రోజుల్లో అయితే సీజన్ అంటూ ఏది లేదు, అన్నీ ఏ టైంలో అయినా దొరుకుతున్నాయి. మేమైతే బ్యాగ్ దగ్గరకు వచ్చేసినాం. ఇక ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ ట్రెండ్స్ కనిపించింది. ఇక కనిపించగానే మా వాళ్ళు పరుగు పరుగు అందులో కూడా పోయేసి చూసినాం. ఇక అందులో కూడా మంచిగానే ఉన్నాయి. ఇందులో కూడా వీడియో not allowed అంట. వాళ్ళకి తెలియకుండానే వీడియో ఇక్కడ కూడా వీడియో తీసిన మళ్ళీ నేనైతే. చూస్తుంది మా రిజ్జు అయితే. ఆఫర్లు అయితే చాలానే ఉన్నాయి ట్రెండ్స్లో అయితే. ఆడపడుచు అయితే నన్ను వదిలిపెట్టట్లే, ఎక్కడ ఫోజులో పడ్డా నన్ను అలా ఫోజు పెట్టని చెప్తుంది. ఇదో పెద్ద టాస్క్ నాకు. నెక్స్ట్ వెంటనే రెడీగా ఉండు, మహేష్ బాబు దగ్గర పోయి దిగనేసి చెప్పింది. ఇక మేమైతే నెక్స్ట్ ఇంకో కర్ణాటిక్ బ్రదర్స్కి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే నైటీలు కావాలంటే నైట్ షూట్లు అయితే తీసుకుందాం అనేసి ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినాం అసలు. ఎన్ని షాప్స్ తిరిగినామో మార్నింగ్ నుంచి అయితే. నాకైతే అసలు ఓపిక అయితే లేదు. మా ఆడపడుచు నిల్చొని చూస్తుంది. ఇక ఇంకా నైటీలు అయితే వాళ్ళు చూపిస్తున్నారు. మా రిజ్జు కూడా నిద్ర వచ్చేస్తుంది. నైట్ షూట్స్ అయితే ఇక్కడ 2 నైట్ షూట్స్ అయితే ఓకే చేసినాం. మేమైతే చూసినాం, మ్యాక్సిమం అయితే ఓకే అయినట్టే. అది పెట్టుకొని ట్రయల్ వేసి చూస్తుంది, మంచిగానే ఉన్నాయి. ఇక బుద్ధుని బొమ్మ చూడుర్రి ఎంత ముద్దు ఉందో. నెక్స్ట్ అయితే చెప్పుల షాప్కి అయితే వచ్చేసినాం. నాకైతే ఓపిక లేదు, నేనైతే కూర్చొని వీడియో తీసుకుంటా, మీరేమన్నా చేసుకోరి నాకు సంబంధం లేదనేసి చెప్పేసిన. రిజ్జు అయితే చూస్తుంది. ఇప్పటికి 3 షాప్స్ అయితే తిరిగినాం, చూస్తూనే ఉన్నాం. ఎక్కడైతే దానికైతే నచ్చుతలేదు. ఇన్ని షాపులు చూసినా దాని సైజు దొరుకుతలేదు, సైజు దొరికిందంటే దానికి నచ్చట్లేదు. అక్కడి నుంచి అయితే బ్యాంగిల్ షాప్కి అయితే వచ్చేసినాం. ఇక హాస్టల్కి వెళ్తుంది కాబట్టి అన్ని రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ కావాలంటే తీసుకుంటుంది. అన్ని హాస్టల్కి ఏమైతే కావాలో ఆ ఐటమ్స్ అన్నీ తీసుకుంటుంది. సబ్బెట్టెలు అయితే ఏంది, అద్దము, దువ్వెనలు ఇవన్నీ అయితే కొనుక్కుంది. వీళ్ళ షాప్లో అయితే ఐటమ్స్ అయితే మస్తున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి, అన్నీ బాగున్నాయి ఇందులో అయితే. నెక్స్ట్ బ్రాస్లెట్స్ అంట, అవి కూడా చూపించిర్రు. అక్కడ నుంచి మళ్ళీ కిరాణా షాప్కి వెళ్ళినాం. అక్కడైతే ఇక ఫుల్ ఆకలి అవుతుంది, మంచి తినేసినాం. ఇక అందరం అయితే కొనుక్కొని అయితే మంచి మ్యాక్సిమం షాపింగ్ అయితే అయిపోవచ్చింది. ఇంకా చెప్పులు ఒక్కటే తీసుకోవాలనుకుంటా, మిగిలింది అది ఒక్కటే అన్నది. చెప్పల్స్ బకెట్ ఒకటి తీసుకోవాలని చెప్పింది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇక చెప్పుల్స్ షాప్కి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే 10 రూపీస్ షాప్ అని ఉంది, అందులోకి అయితే వచ్చినాం. ఇక్కడైతే చెప్పులు తీసుకుంది, అక్కడైతే నచ్చింది. అన్ని షాపులు తిరిగినా చెప్పులు అయితే నచ్చలేదు, ఇక్కడైతే నచ్చింది. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ మస్తు ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని తీసుకుంది. ఈ షాప్ వాళ్ళు కూడా వీడియో తీస్తున్నారు ఏంది అని అడుగుతున్నారు. ఎక్కడ పోయినా వీడియో తీసేటోళ్ళకైతే కష్టం అవుతుంది. ఆమె అయితే అడుగుతూనే ఉంది వీడియో ఎందుకు తీస్తురని. ఇక ఆటో అయితే ఎక్కిర్రు. ఇక వీళ్ళనైతే పంపించిన. మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది. బాయ్ చెప్తుంది మా రిజ్జు అయితే బాయ్. నాకైతే ఒక మా ఫ్రెండ్ కలిసింది, రెస్టారెంట్కి పోదామని చెప్పింది. ఇక మేమైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. ఇక అక్కడికైతే పోయినా. అక్కడ ఒక చెట్టు కనిపించింది. అది ఒరిజినల్ చెట్టు ఏమో అనుకున్నా నేనైతే, రియల్గా ఫ్లవర్స్ అనుకున్నా. కానీ దగ్గర పోయి మరీ గట్టిగా పట్టుకొని చూస్తే కానీ అప్పుడు తెలిసింది ఒరిజినల్ కాదని. నేను ఫస్ట్ అయితే రియల్గా అనుకున్నా అసలు. చెట్టు మాత్రం సూపర్ ఉంది, బాగుంది. ఇప్పుడైతే మెన్యూలో సెలెక్ట్ చేయన్నది, ఏది కావాలనో చెప్పవే ఐటమ్ అనేసి. నన్ను ఇద్దరం కలిసి అయితే మటన్ బిర్యానీ రెగ్యులర్ అయితే చెప్పేసినాం. ఇక అదైతే అనుకున్నా, మరి నేను కూడా అదే అనుకున్నా, అది కూడా అదే చెప్పింది. మటన్ బిర్యానీ రెగ్యులర్ అయితే వచ్చేసింది. ఇక ఫుల్ అయితే ఆకలి అవుతుంది, కుమ్మేయాల్సిందే. బిర్యానీ అయితే స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఆమె అయితే వడ్డిస్తుంటేనే తినబుద్ధి అవుతుంది నాకైతే అసలు. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. స్మెల్ అయితే సూపర్ ఉంది. నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. నేనైతే మాత్రం చూద్దాం ఎట్లుంటుంది అనేసి. మంచిగా అనిపించింది నాకైతే. టేస్ట్ చేసినాకైతే మస్తు అనిపించింది. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి అలసిపోయినాం అసలు. ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ నేనైతే. మంచిగా చల్ల ఫ్యాన్ గాలి వస్తుంది, బిర్యానీ తింటున్నా ఫుల్ హ్యాపీగా. మా ఫ్రెండ్ అయితే కలిసింది చాలా రోజుల తర్వాత, మస్తు హ్యాపీ నేనైతే. బిర్యానీకి పైసలు కూడా అదే ఇచ్చింది. నేను ఇస్తానా అని వద్దన్నది, అబద్ధం చెప్పిన. నేనైతే బిర్యానీకి పైసలు కూడా ఇస్తానులే, మొత్తం అదే పెట్టుకుంది. మీరైతే please like, share and subscribe. Bye.